మేడ్చల్ జిల్లా అల్వాల మచ్చబొల్లారంలోని హిందూ శ్మశాన వాటికలో అక్రమ డంపింగ్ ను వెంటనే నిలిపివేయాలని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. గత కొన్నాళ్లుగా అక్రమ డంపింగ్ వ్యతిరేకంగా కాలనీవాసులు, స్థానికులు చేస్తున్న నిరసనకు మద్దతుగా ఈటల రాజేందర్ శాంతియుత ధర్నాలో పాల్గొన్నారు. హిందూ శ్మశాన వాటిక కోసం ఇచ్చిన భూమిని డంపింగ్ యార్డుగా మార్చడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో 50 కాలనీల ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
లక్షల రూపాయలు అది కాదు. ఇది మొత్తం స్టడీ చేస్తే మొత్తం జంట నగరాలలో ఈ చెత్తలో పెద్ద మాఫియా ఉంది. ఈ చెత్తలో పెద్ద మాఫియా ఉంది. అదంతా తర్వాత చూసుకుందాం. కానీ ఇక్కడ మాత్రం వాడు అన్నాడు, వాడు వెనకకెళ్ళి అంటుండు, నేను 70 లక్షల రూపాయలు ఇచ్చి దీన్ని గుత్త పట్టుకున్నా నేను 70 లక్షల రూపాయలు. మరి మీ ముఖ్యమంత్రి తీర్చలేదా? మరి ఎంపీ గారి చేసిన ఒక ప్రతిపాదన పంపించిన దరఖాస్తుకే దిక్కుపోతే సామాన్య ప్రజానీకం ఎట్లా ఉంటుంది? ఆ ఆఫీస్లో ఒక అజిత్ రెడ్డి గారు ఉంటారు, ముఖ్యమంత్రి గారి దగ్గర అర్బన్ డెవలప్మెంట్ చూసిన అని ఉంటారు. వారు కూడా చెప్పిన, లేదు సార్ తీసేస్తాం. చివరికి మీకు తెలుసో తెలియదో అయోధ్య రామిరెడ్డి గారు కూడా పిలిపించిన. ఏమి అయోధ్య రామిరెడ్డి గారు, ఆయన ఎంపీ, నీకని ఉండాలి కదా, వాళ్ళకంటే లేకపోయా నీకని ఉండాలి కదా, అసలు కిందేం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి అడిగిన. లేదు సార్ మాది చిన్నది అది షెడ్డు, మేము ఏదో మోడర్న్ ఏదో ప్రాసెస్ ప్లాంట్ పెట్టుకొని మేము పోతాం సార్, ఆడ వాడు ఎక్కడ చెత్త వేయరు, డంప్ యార్డ్ కాదు సార్ అని నాకు చెప్పాడు. కానీ ఒకవేళ మా వాళ్ళు నువ్వు గింతనే ఒక లారో రెండు లారీలో వేసి అదే దాన్ని ప్రాసెస్ చేసి ఏదో మోడల్ ఆ మిషన్ వేసి ప్రాసెస్ చేసుకుంటే గింత ఆందోళన ఉన్నదా? అక్కడ 45, 55, 40, 50 కాలనీల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆయన కూడా చెప్పిన. ఆయన చెప్తే కూడా అయిపోద్దని అనుకున్నా, కాలేదు. నేను ఒకటే ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, ఇక్కడ ఎంత బాధ్యత అంటే వీళ్ళు పాపం ఇంటికి 10,000 రూపాయలు 20,000 రూపాయలు వేసుకొని చివరికి కోర్టు కూడా పోయలేదు. నాకు తెలియదు ఈ కోర్టుకు పోయిన విషయం. అధికారులు సెంటిమెంట్తో కూడా లేదు. ఈ హిందూ శ్మశాన వాటికల్లో ఏ డంప్ యార్డ్ అయితే కొనసాగుతుందో ఆ డంప్ యార్డ్లో ప్లాస్టిక్ వస్తువులు ఏరుకునేటోడు, సీసాలు ఏరుకుంటోడు, ఇంకేమైనా వస్తువులు ఏరుకుంటోడు, ఇవన్నీ ఒక పెద్ద మాఫియా. నేను వచ్చినప్పుడే ఎంపీగా, నేను ఎంపీగా తెలిసి కూడా వాడు ఎగతాండు ఇక్కడ ఎవడు ఆఫీసర్, మీరు ఎంపీని పోయి అడుగుపోండి, ఎంపీని పోయి అడుగుపోండి, ఎంపీ ఏమైనా చేయగలని చెప్పి ఎగేస్తే ఎవరు వచ్చిండ్రు? తాగి మేము ఆటోలు నడుపుకుంటున్నాం, మా ఉపాధి ఏందని చెప్పి అంటున్నాడు వాడు. అంటే ఎట్లున్నా చూడండి, అంటే వాని ఉపాధి కోసం ఒక 55 కాలనీల ప్రజానీకానికి మేము ఇక్కడ చెత్త వేస్తాం, మీ ఆరోగ్యాలు ఖరాబు చేస్తాం, హిందూ శ్మశాన వాటిక అయితే మాకేందనేటువంటి అహంకారం ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోండి. తడి చెత్త, పొడి చెత్త ఆనాడు తీయటి మాటలు చెప్పిన ఆనాడు kcr ఇళ్ళ డబ్బాలు కూడా ఇచ్చిండ్రు. ఇళ్ళకి తడి చెత్త పొడి చెత్త ఇక్కడికి వస్తుంది, సెగ్రిగేట్ చేసేటువంటి షెడ్ ఇది అని చెప్పిండ్రు. 2019లో జీవో, 2020లో జీవో ఇచ్చినట్టు ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది. అంటే ప్రజలకు మాత్రమే తడి చెత్త, పొడి చెత్త, చెత్త డంప్ యార్డ్ అనే ఉంది తప్ప ఇక్కడ కూడా పెద్ద పెద్ద వ్యాపారులు, బ్రోకర్లు ఈ గుత్తలు పట్టుకొని వేలంపాట పాడుకొని లక్షల రూపాయలు, కోటి రూపాయలు సంపాదించుకుంటారు. ఈ సంపాదించిన డబ్బుల్లో ముడుపులు కూడా ఇస్తారనే విషయం చాలామంది తెలియదు. నేను ఫస్ట్ టైం ఆ సెక్రటరీ కట్టిన ఒక్కనాడు కూడా పోలే. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నేను ఈ జిల్లా మంత్రి గారికి ఫోన్ చేసిన, అయ్యా మంత్రి గారు సమస్య సీరియస్గా ఉంది, మీరు పోయిన తర్వాత పిలిపించిండ్రు, జిహెచ్ఎంసీ అధికారులు పిలిపించిండ్రు, హైడ్రా రంగనాథ్ గారు కూడా పిలిపించిండ్రు. నేను కూడా చెప్పిన, నేను చెప్తున్నది నిజమా అబద్ధమా తెలుసుకోండి రా, మీరు దాన్ని ఆపే ప్రయత్నం చేయమని నేను కోరి కొంత మీటింగ్ పెట్టిండ్రు, అంత అయింది, ఏ తీసేద్దాం బైసాబ్ అన్నారు. నాకు తెలిసి రంగనాథ్ గారు కూడా ఇక్కడికి వచ్చినట్టున్నది. ఇది ఖర్చు పెట్టిన డబ్బు 8 లక్షల రూపాయలు. నేను ఏమంటున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంబంధించిన ఒక ఆర్తి, ప్రజలకు సంబంధించిన ఒక ఆవేదన ఓ అధికారులు కూర్చోబెట్టి గట్ల కాదు, ఒక 2 నెలల ఇట్లా అయిపోతుంది, 3 నెలలకి ఇట్లా అయిపోతుంది, మీరు అనుకున్నట్టు ఉండదు. ఇక్కడ ఇంత కూడా ఇక్కడ చెత్త ఉండదు, పాడుండదు, వాసన రాదు, పురుగులు పారవు, భూగర్భ జలాలు ఖరాబు కావని చెప్పి చెప్పడం ఉండాలి. కానీ 150 రోజులు అవుతుంది, ఇవాటికి ఎవ్వడు కూడా. నేను కలెక్టర్కి 2 సార్లు లెటర్ రాసిన, 4-5 సార్లు మాట్లాడినా, నేను కమిషనర్కి లెటర్ రాసిన, 4-5 సార్లు మాట్లాడినా. నాకు ఏమర్థమవుతుందంటే, ఒక ఎంపీ గారు లెటర్ రాస్తే కూడా, ఎంపీ గారి ప్రజల ఆవేదనను ఆవిష్కరిస్తే కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేకపోతే ఏం చేయాలో ఒకసారి చెప్పండి. ఏం చేయాలి? తప్పకుండా ఎక్కడున్నా కూడా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటాం, నాయకులు ఉంటాం. మాకు ఇవన్నీ కొత్త కాదు. పాల్గొట్టాల్సి వస్తుంది, పాల్గొడుతుంది. చెలగాట మాడే ప్రయత్నం చేస్తే కేర్ఫుల్, బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలోని అబ్బ జాగిరి అనేది ఇంకో 3 ఏళ్ళు వస్తే నువ్వు పోతావు, మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఇలా ఆఫ్టర్ ఆల్ ఇది రాచరికం కాదు కాబట్టి ప్రజల జీవితాలతో చెలగాట మాడకుండా తక్షణమే దీని మీద ఒక చర్య చేపట్టాలని చెప్పి హెచ్చరించిపోతున్నా. లేకపోతే ఇదే చివరి మీటింగ్, ఇదే చివరి మీటింగ్, ఇదే చివరి ధర్నా, ఇదే చివరి ధర్నా అవుతుంది. ఎవరన్నా నీకు జ్ఞానోదయం కలగకపోతే నా కొడుకు నీకు కూడా బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవుతున్న భారత్ మాతకి. పలగొట్టే సందర్భం అయితే ప్రజలు పలగొట్టారు, మీరే పలగొడుతుంది, ఎందుకంటే వాళ్ళ మీద అన్యాయంగా కేసులు పెడతారు. కాబట్టి నేను చెప్పిపోతున్నా, మర్యాద చెప్తున్నాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళి ఈ చెత్తను తీసుకుపోయేటువంటి కంపెనీ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నా, జిహెచ్ఎంసీ కమిషనర్ హెచ్చరిస్తున్నా. ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి అట ఎవరు అంటున్నారు, ఎవడైతే మనకేందా, ఎవడైతే మనకేంది. నేను ఒకటే మర్యాద చెప్తున్నా మీకు. నాకు బాధ అనిపించేది ఏంటంటే పోలీసు వాళ్ళు అది న్యాయమా అన్యాయమా కూడా ప్రొడక్షన్ కూడా ఉరికొస్తూనే ఉంటారు, ఇక ఉరికొస్తూనే ఉంటారు. ప్రజలకు ఏమన్నా అవసరమైన కాడికి మాత్రం వారు కానీ గిట్లాడి కాడైతే ఉరికొస్తారు, ఎందుకు ఉరికొస్తారు తెలియదు. మరి నష్టమా లాభమా? మరి వాళ్ళు కూడా మనుషులే, మరి వాళ్ళకు కూడా ఈ శ్మశాన వాటికి అవసరం ఉంటాయి, కుటుంబాలకు అవసరం ఉంటాయి, ఇది ప్రజలకు సంబంధించింది. నౌకరీ పరంగా ఎంపీ ఉండొచ్చు, నౌకరీ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, నౌకరీ పరంగా కమిషన్ ఉండొచ్చు, కానీ మళ్ళీ అంతిమంగా మనిషి పోయేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇప్పటికే చూస్తూ ఉన్నాం మనం ఈ రాష్ట్రంలో ఎంత భయంకరమైన పరిస్థితుల్లో. కాబట్టి నేను అంటున్నా, అసలు ఇది మరి ఎంపీ గారు వచ్చిపోతున్నారు, నాకు తెలిసి అన్ని పార్టీలు సపోర్ట్ చేసింది, అన్ని పార్టీలు ధర్నా చేసింది, ఇంత అన్యాయం అయితే ఎక్కడ ఉండదు. మరి.
స్టైల్ నడవదు. అంతే తల్లి, నారీ శక్తి జిందాబాద్ అంతే. ఉన్నారు ధైర్యంగా మన వెనక పురుషులు మగవాళ్ళు నిలబడి ఉన్నారు గట్టిగా. ఇది సనాతన హిందూ ధర్మం. ఇక్కడ స్త్రీ ప్రతి ఉద్యమంలో నిలబడినప్పుడు మన ఇంటి అన్నదమ్ములు అందరూ మనతో పాటు నిలబడినారు. ఇక్కడ ఇంతమంది అన్నదమ్ములు ఉన్నారు. ఏ శ్మశాన వాటికలో ఏ చెత్త వేస్తారో దాన్ని కూడా అంతు తేల్చుకుందాం. ఇంకొకసారి మచ్చబొల్లారం వైపు కన్నెత్తు చూసే ధైర్యం ఉండకూడదు. ఇది కేవలం ఒక శ్మశానం గురించి కాదు, ఇక్కడ దేవాలయాలు కానీ ఒక చిన్న బీద ఎటువంటి బడుగు వర్గం ఇంటి దగ్గర ఏ ఎస్సీ ఇండ్లు కానీ ఎస్టీ ఇండ్లు కానీ బీసీ ఇండ్లు కానీ ఎవ్వరిండ్లు కానీ ఇంకొకడొచ్చి అధర్మంగా కన్నెత్తి అటు దిక్కు చూడకూడదు. అవసరమైతే పార్టీలను మార్చేద్దాం. ఓట్లు తెచ్చుకునేది ఎందుకు? ఎందుకైనా ఓట్లు తెచ్చుకొని గెలిచేది వీళ్ళు. అందుకు ఒకటే మాట చెప్తున్నా, ఈసారైనా న్యాయాన్ని గెలిపించుకోండి, ధర్మాన్ని గెలిపించుకోండి. మీ చేతిలో ఉన్న పెద్ద శస్త్రం ఏంది తెలుసా? ఓటు. దండం పెడతానయ్యా. ఈరోజు ఇట్లా శ్మశానాలు కాపాడుకునే పరిస్థితికి దిగినామంటే మనము అది తప్పు మందే కదా, మందా కాదా? ఇంకోసారి తప్పు జరగకూడదంటే శ్మశానాల మీద శవాల మీద డబ్బులు ఏరుకునే వాళ్ళని రానియకూడదు. ఈడకి నేను చెప్తున్నా.
ఒక్కసారి ఒక్కడు గెలిచిండంటే ఎట్లుండాలి తెలుసా? ఆ గెలిచిన ప్రాంతం వాళ్ళు నిమ్మలంగా నిద్రపోయి పనులు చేసుకోవాలి, గెలిపించడానికి బయటికి రావాలి. అయ్యో ఈయన గెలిపించుకున్నామా దేవుడా, ఎందుకన్నా గెలిపించుకున్నామా అని మళ్ళీ మనము కాపాడుకొని కూడా మళ్ళీ బయటికి రావాలి. ఇట్లా ధర్నాలే. దీని ఖర్చు ఎవడెత్తుతాడా? దీని ఖర్చు అంతం కాదు ఇది. మీరు అనుకుంటున్నట్టున్నారు, అరే బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, ఆడపోతే వాళ్ళు పని చేసుకుంటారు, వీడు పోతే వీళ్ళు చేసుకుంటారు. అట్లా కాదు, బీజేపీ ఒక్కటయ్యి రాష్ట్రం అంతా పనిచేస్తుంది. మరి ఇది నా నియోజకవర్గం కాదు ఇది. నేను ఎందుకు వచ్చినా ఇక్కడ? ఈటలన్నతో పాటు మీ అందరూ కూడా ఏ శ్రమ అయితే పడి ఈ శ్మశానాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారో మీ మాటలో నాదొక మాట, మీ అడుగులో నాదొక అడుగు. ఈరోజు ఇది ధర్నాతో మొదలైంది. దీని వెంటనే మనకి ఇది ఖాళీ చేయించి మనది మనకి గౌరవపేతంగా మనకి రిటర్న్ ఇచ్చే బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. సిమ్ చేస్తారు, కొంతమంది విహెచ్పి ద్వారా చేస్తారు, కొంతమంది బీజేపీ అని ఒక రాజకీయ పార్టీ ద్వారా చేస్తారు, కొంతమంది స్వచ్ఛందంగా చేస్తారు. ఎందుకు? అరే పొద్దున్న లేచి మీలాంటి వాళ్ళు ఎన్జిఓ ఒక స్వచ్ఛందం తల్లి. ఇక్కడ ఎన్జిఓ కాని వాళ్ళు మల్కాజిగిరి వాస్తవ్యుల కింద చాలా మంది కూర్చున్నారు ఇక్కడ. ఏమ్మా బోడుప్పల్ వాస్తవ్యుల కింద కూర్చున్నారు ఇక్కడ, మచ్చబొల్లారం వాస్తవ్యుల కింద కూర్చున్నారు ఇక్కడ. వాళ్ళకి మరి ఏ సంఘము సొసైటీ ఏం లేదు. ఎందుకు వచ్చిండ్రంటే వాళ్ళు ఇంత బతుకు బతికి హిందూ శ్మశానం మీద ఈరోజు రాజకీయాలు చేస్తుంటే చీ ఎట్లనయ్యా మేము ఇంట్లో కూర్చున్నాం అని చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇది ధర్నా కాదు, ఇది ఉప్పెన. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు. ఇది తీసుకొని వెళ్దాం మనము. ఎవ్వడికి దమ్ముంది మన శ్మశానంలో ఏమన్నా వచ్చి వేసి కబ్జా చేయనికే చూసుకుందాం. కూర్చొని ఇక రిటర్న్ రావద్దు, మనం తాడోపేడో తెలుసుకునే రావాలి. ఇక నాంచనికి ఇక నాంచుకుంటే పోతే వేరే పనులు లేవా మనకి? ఎగ్జాక్ట్లీ సీరియల్ కాదు ఇది, డైలీ సీరియల్ అసలు కాదు. ఇక పనులు లేవా? ఇండ్లు ఉన్నాయి, పనులు ఉన్నాయి, మన జీవితాలు ఉన్నాయి. వీళ్ళకు ఎక్కువ కొట్టుకుంటుర్రు వీళ్ళందరూ. తిననీకి శ్మశానాలు దొరికినాయి వీళ్ళకంటే ఏందది శవాల మీద డబ్బులు ఏరుకునే బాపత వీళ్ళు.
అరే ఇక ఇళ్లలో భార్య, పిల్లలు, వ్యాపారాలు, ఉద్యోగాలు, ఆడకూతుళ్ళకు వంటలు చేసుకొని పిల్లల్ని పెంచుకొని ఉద్యోగాలు చేసుకొని ఏం లేవా మనకి? ఇంకా ఇక వీళ్ళ పని కబ్జాలు కొట్టుడు, వీళ్ళు వెనక పోయి మనం తిట్టి సామాన్లు మన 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 హిందూ ధర్మంలో కబ్జా చేసుకుని రిటర్న్ తెచ్చుకోడు, ఇదే నా పని. ఇస్తే ఎట్లా వాత పెట్టినట్టు ఇయ్యాలంటే ఈసారి వాళ్ళకి దమ్ముండకూడదు ఇంకో చోట పోయి మన కబ్జా కొట్టడానికి. ఏమనుకుంటున్నారు మీరు? శాంతంగా ఉన్నాం కదా అని చేతగాని వాళ్ళు అనుకుంటున్నాము. పరశురాముడు లెక్క బాణం తీసి వేస్తూనే పోయినామంటే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ జాగా కనిపించాలి. అయిపోయింది. ఈ మన మెత్త మెత్త స్టైలింగ్. జై బోలో సనాతన ధర్మకి.
మేడం ఒక్క నిమిషం అండి.